జై శ్రీరామ్. అష్టభైరవులలో ఒకరు వారాహిదేవి భర్త అయినటువంటి ఉన్మత్త భైరవ స్వామి గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. ఉన్మత్త భైరవ స్వామి బంగారంలాగా పచ్చని శరీర ఛాయతో, మూడు కండ్లతో, నాలుగు చేతులతో దిగంబరుడిగా వారాహి శక్తితో కూడిన శాంత రూపంలో అశ్వారూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో రోకలి, కత్తి, కపాలము, పీటకత్తి ధరించి ఉంటాడు. వారాహి కుబేర ఉపాసకులు ఈయన్ని ఉపాసన చేయాలి. ఈయన అనుగ్రహంతోనే ఈ ఉపాసనలు సిద్ధిస్తాయి. ఈయన వారాహి స్వరూపుడు. వారాహిదేవి ఉన్మత్త భైరవులు పశ్చిమ దిక్కుకు అధిపతి అయి పూజలు అందుకుంటూ ఉంటారు. ఓం శ్రీ ఉన్మత్త భైరవ వారాహి దేవి నమః.